హాయ్ అండి, hello, welcome back to my channel Andhra Pilla Radha Vlogs. So ఈరోజు వచ్చేసి నేను మా కిచెన్ టూర్ చేస్తున్నానండి. మా కిచెన్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది మీకు చూపిస్తాను. స్మాల్ కిచెన్ అనమాట మాది. సో ఉన్న స్మాల్ కిచెన్ని నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అండ్ మెయిన్గా ఈ కిచెన్ టూర్ అందరూ చేస్తారు, బట్ నేను మీకు చెప్పేది ఏంటి అంటే మనకి ఏవైతే బిర్యానీ బాక్సెస్ అవి ఉంటాయి కదండి, అలాంటివి అస్సలు ఉంచుకోకూడదండి మన కిచెన్లో. సో అలాంటివి ఉంచుకుంటే కనుక మన కిచెన్ అనేది ఇంకా చాలా మెస్సీగా కనిపిస్తుంది అనమాట. సో not good అనమాట, చూడడానికి బాగోదు. సో అలా అని చెప్పేసి అమెజాన్ ఇలాంటి వాటిలో అస్సలకైతే ఆర్డర్ పెట్టనండి నేను. ఏవైతే మనకి గిఫ్ట్ ఐటమ్స్ వస్తాయి కదా అవి, అలాంటివి మన దగ్గర ఉన్న వాటితో ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో యాజ్ యూజువల్ మీరు ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. కిచెన్లోకి ఎంటర్ అయిపోగానే నేను స్టార్టింగ్ లుక్ చూపించేశాను. నెక్స్ట్ ఇక్కడ ప్యూరిఫైర్ మీద చిన్న బొమ్మల్లా పెట్టుకున్నానండి. అవి జస్ట్ అవి వాకర్కి అలా వచ్చినాయి. అలా నేను ప్యూరిఫైర్ మీద అయితే పెట్టుకున్నాను. ప్యూరిఫైర్ వచ్చేసి మాకు కిచెన్లోనే ఉంటుందండి. సో కొంచెం డస్ట్ అవుతూ ఉంటుంది అనమాట దానికి, ఎందుకంటే స్టవ్ దగ్గర అంటే ఆబ్వియస్లీ ఇంకా డస్ట్ అవుతూ ఉంటుంది కదా, అందుకని ప్యూరిఫైర్ మీద ఒక క్లాత్ అయితే వేసేసి పెట్టుకున్నాను. ఇంకా పక్కనే అయితే చాప్ బోర్డ్ పెట్టుకున్నానండి, చిన్న డస్ట్బిన్ టైప్ పెట్టుకున్నాను తడిది చెత్త వేసుకోవడానికి. సో నైట్ పడుకునే ముందు ఇలా అయితే కొంచెం ఆరబెట్టేసుకుంటాను ఆ బాక్సు. ఇంకా విమ్ లిక్విడ్ సోప్స్ అయితే ఇక్కడ పెట్టేసుకుంటాను అందరిలానే. అండ్ వన్ బ్రష్ కూడా పెట్టుకుంటానండి పక్కనే, ఎందుకంటే కోమ్స్ అవి క్లీన్ చేసుకోవడానికి. ఇంకా దాని దగ్గర సింక్ ఉంటుంది. ఇంకా అందరిలాగే హ్యాండ్ వాష్ కూడా యూజ్ చేస్తాను, కంపల్సరీ ఎక్కువ యూజ్ చేస్తాను అనమాట హ్యాండ్ వాష్. నెక్స్ట్ ఇంకా స్టవ్ వచ్చేసి 2 బర్నర్స్ అండి నాది. ఇంకా పెళ్ళైన కొత్తలో తీసుకున్నాను, ఇప్పటికైతే అలాగే ఉంది. ఇంకా దాని పక్కనే ఇంకా నేను ఆయిల్ అయితే పెట్టుకుంటాను. ఇంకా కౌంటర్ టాప్ మీద వచ్చేసి నేను ఎక్కువ పెట్టుకోవడానికి ఇష్టపడనండి ఏవైనా సరే. సో ఓన్లీ గీ పెట్టుకుంటాను. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి పికిల్స్, ఒక 2 పికిల్స్ పెట్టుకుంటాను. రిమైనింగ్ పికిల్స్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. సో ఇక్కడ వచ్చేసి మ్యాంగో పికిల్ పెట్టుకున్నాను. ఇవి కూడా గిఫ్ట్ ఐటమ్సేనండి. మనకున్న గిఫ్ట్ ఐటమ్స్ ఎవరైతే ఇచ్చినవి ఉంటాయి కదా ఎవరికైనా సరే, లేదంటే మన మమ్మీ వాళ్ళు అత్తయ్య వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ ఐటమ్స్ కొంచెం తెలివిగా ఆలోచిస్తే వాటితోనే మన ఇల్లు అనేది కిచెన్ అనేది చాలా నీట్గా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుందండి. సో ఇలా మ్యాంగో పికిల్ అయితే పెట్టేసుకున్నాను కొంచెం. సో పికిల్ అనేది పైన అలా ఆయిల్ ఉంటే కనుక మనకి పాడవకుండా ఉంటుంది అనమాట. కొంచెం తీసి పెట్టుకుంటాను, కొంచెం కొంచెం తీసుకుంటానండి ఎప్పుడు కావాలంటే అప్పుడు. రిమైనింగ్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. సో ఇంకా గీ అనేది పెట్టుకుంటా. కౌంటర్ టాప్ మీద మాత్రం ఇవే ఉంటాయండి ఇంకా నాకు.
ఇంకా ఇంకా ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ ఉంటుంది అనమాట. ఇవే ఉంటాయండి. దాని పక్కన వచ్చేసి ఇంకా పిల్లలవి క్యారేజెస్ అవి తోమేసిన తర్వాత అవి తుడిచేసేసి ఇలా అయితే పెట్టుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా పింక్ కలర్ స్టాండ్ ఒకటి ఉంటుందండి. ఈ స్టాండ్లో వచ్చేసి పైన ఉన్నవి వాటర్ బాటిల్స్ అనమాట, సారీ మిల్క్ బాటిల్స్. మిల్క్ బాటిల్స్లో స్టోర్ చేస్తుంటా, ఎప్పుడెప్పుడు పడేస్తుంటానండి బాటిల్స్. ఇవి వచ్చేసి బాటిల్ క్యాప్స్ అన్నీ కూడా దీనిలో వేసుకుని పెట్టుకుంటానండి. ఆ బాటిల్ క్యాప్స్ అవి ఎందుకంటే మూతలు అవి తీసేసి పెడతానమాట. ఆ బాటిల్ మూత క్లోజ్ చేసేసి మనం పెడితే కనుక స్మెల్ వస్తుంది కదా మిల్క్ బాటిల్స్ అంటే, సో అందుకనండి. కొంచెం ఫాస్ట్గా మాట్లాడుతున్నట్లున్నా నేను, ఎందుకంటే వీడియో ప్లే అవుతూ ఉంటుంది కదా, దానికి తగ్గట్టుగా మనం క్యాచ్ చేయాలి. ఇక్కడ వచ్చేసి ప్లాస్టిక్ స్పూన్స్ అవన్నీ కూడా దీంట్లో వేసుకుంటానండి, టీ వలలు అవి కూడా. నెక్స్ట్ కింద వచ్చేసి వెల్లుల్లిపాయలు అంటారు కదా, వెల్లుల్లిపాయలు అవన్నీ కూడా ఒక బాక్స్లో వేసుకున్నా. ఈ పక్కన బాక్సులు ఉన్నాయి ఇవి ఏంటి అంటే మా ముగ్గురివి కూడా, శౌర్య, సంతు, నావి స్నాక్స్ బాక్సులు అండి. స్కూల్కి స్నాక్స్ పట్టుకెళ్తాం కదా, సో అవన్నమాట. ఇలా నా కిచెన్ కౌంటర్ టాప్ అయితే ఇలా క్లీన్గా పెట్టుకుంటాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ర్యాక్స్ అవి చూపిస్తానండి. అంటే కబోర్డ్స్ అవి లేకపోయినా కూడా నీట్గా పెట్టుకోవచ్చు మనం. ఇలా షీట్ వచ్చేసి కొంచెం ఇది మనం ఈ షీట్ ఏంటి అంటే పిల్లలకి మనం నోట్బుక్స్కి షీట్ వేస్తాం కదండి, సో ఆ షీట్ అయితే వేసుకున్నాను నేను అల్మార్లో. ఇక్కడ డిమార్ట్లో ఇలాంటివి అయితే తీసుకుంటానండి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు. ఇవి స్పూన్స్ అవి వేసుకోవడానికి బాగుందని తీసుకున్నాను కానీ వేస్ట్ అండి నా ఫీడ్బ్యాక్ అయితే. ఎందుకంటే ఇది స్టీల్ది కదండి, సో లోపలైతే తుప్పు పట్టేస్తుంది. అయినా కూడా ఇంకా తెచ్చుకున్నాక యూస్ చేయాలి కదా, సో అందుకని ఏం చేశానంటే లోపల పక్కన ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నా కూడా తుప్పు పట్టేస్తూ ఉందన్నమాట. సో అందుకని లోపలైతే న్యూస్ పేపర్ వేసుకున్నానండి నేను. ఈ స్టీల్ వేయైనా సరే మనము ఇలా స్పూన్స్ ఏవైనా గరిటెలు పెట్టుకుంటాం కదా, సో అలాంటప్పుడు ఇలా న్యూస్ పేపర్ వేసుకున్నాం అనుకోండి అడుగున తుప్పు అనేది పట్టట్లేదండి. సో ఎప్పటికప్పుడు ఇంకా బయట క్లీన్ చేసుకుంటే చాలన్నమాట. మనం లోపల క్లీన్ చేయడం కొంచెం తక్కువ శ్రమ అవుతుంది అనమాట. ఫోర్కులు అన్నీ కూడా రబ్బర్ బ్యాండ్ వేసేసి పెట్టేశానండి. సో తీసుకునేటప్పుడు మనకు గుచ్చుకుంటాయి కదా, సో అందుకని ఎప్పుడన్నానే కదా యూజ్ చేసేది అవి. అండ్ ఇవి స్ట్రాలు కూడా వేసానండి, పిల్లలకి స్టీల్వి యూజ్ చేస్తాను నేను. అండ్ ఇంకొకటి చిన్న బకెట్ టైప్ ఉందండి. సో దీంట్లో వచ్చేసి నేను గరిట్లు ఇంకా నైఫ్స్ సిజర్స్ కూడా దీంట్లోనే వేస్తానండి. ఇంకా చిన్న చిన్నవి మనం ఇంకా దినుసులు పెట్టలో వాడే అన్నీ ఉంటాయి కదా, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇవన్నీ కూడా సీసాల్లో పెట్టుకుంటాను. ఈ సీసాలు కూడా మనకి ఏవో ఒకటి వస్తాయి కదండి, జామ్ సీసాలు కానీ లేదంటే నెస్కేఫ్ సీసాలు కానీ, ఇంకా పిల్లలకి ఏవో ఒకటి బిస్కెట్స్ కొన్నప్పుడు వచ్చినవి అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ వాటిల్లో నేను ఇవి గాజుకు సంబంధించినవి ఉంటాయి కదా వాటిల్లో ఇవైతే పోసుకుని ఇక్కడైతే పెట్టుకున్నాను నేను.
సో ఇంకా సబ్జా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచేది కూడా ఇక్కడే పెట్టుకున్నాను. సబ్జా గింజలు కూడా ఇక్కడే ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ ఈ పక్కకు వచ్చేస్తే చిన్న ట్రే టైప్ ఒకటి పెట్టుకున్నానండి. టీ కప్స్ అవి రెగ్యులర్గా మేము యూజ్ చేసుకునేవి పెట్టుకున్నాను ఇక్కడ. అండ్ ఇంకా సాల్ట్, కారం, నెక్స్ట్ వచ్చేసి టీ పొడి అండ్ షుగర్ కూడా ఈ స్టీల్ డబ్బాలు ఉన్నాయండి. సో టీ అన్న దాంట్లోనేమో టీ పౌడర్ వేస్తాను. నెక్స్ట్ ఇంకా షుగర్ వచ్చేసి దీంట్లో వేస్తాను. ఇది వచ్చేసి స్టీల్ది దినుసులు పెట్టండి నాది. ఇంకా పైన వచ్చేసి మిల్క్ అవి తోడేసినవి నేను అలా పెడతాను అనమాట. ఇంకా ఈ ర్యాక్ అయిపోయిన తర్వాత పైన ర్యాక్లో వచ్చేసి ఇంకా పైన అవన్నీ కూడా హాట్ బాక్సెస్ అవి పెట్టుకుంటానండి. పింగాణివి ఒక 2 ప్లేట్స్ అయితే పెట్టుకున్నాను, మిగతావన్నీ కూడా లోపల పెట్టేశానండి. ఇంకా ఎందుకంటే కొంచెం బ్రేక్ అయితే కదా పగిలిపోతే. ఇవన్నీ కూడా ఇంకా పెసరపప్పు, కందిపప్పు ఇవన్నీ పోసుకున్నాను. ఇది వచ్చేసి బియ్యపిండి అండి. ఇంక ఇవి వచ్చేసి ఫేస్ వాష్లు అండి, మావి ఇక్కడే పెట్టుకున్నాను, పిల్లలకి అందితే కనుక పాడు చేసేస్తున్నారని. ఇంక ఇటు సైడ్ వచ్చేసి జ్యూసర్ అండి. ఇది జ్యూసర్ కూడా వండ చెఫ్ అండి మాది, బాగా పనిచేస్తుంది. అండ్ జ్యూసర్కి సంబంధించిన జార్స్ అవి కూడా ఇక్కడ పెట్టుకున్నాను. మిక్సీ జార్స్ కూడా ఇక్కడ పెట్టుకున్నానండి. సైజుల వైజ్గా ఇక్కడ పెట్టుకుంటే తీసుకోవడానికి కూడా బాగుంటుంది కదా, సో అలా అనమాట. ఇంకా పైన అవన్నీ కూడా బాక్సెస్ ఇంకా నాకు ఎక్కువ యూజ్ చేయను అనుకున్నావండి. ఇయర్ బడ్స్, రూమ్ ఫ్రెషనర్ కూడా నేను ఇక్కడే పెట్టుకుంటాను, ఎందుకంటే ఇంకెక్కడ పెట్టిన బెడ్రూమ్స్లో మా పిల్లలకైతే అందేస్తాయండి. సో అందుకని ఇక్కడ వచ్చేసి స్టీల్వి వాటర్ బాటిల్స్ అండి. నెక్స్ట్ కింద ఇదంతా కూడా కొంచెం తినేవన్నమాట, స్నాక్స్ టైపు. ఇక్కడ వచ్చేసి దీంట్లో
అంటే పిల్లలకి ఇంకా మనం బిస్కెట్స్ అవన్నీ తెచ్చుకుంటాం కదా, అవన్నీ కూడా ఈ ర్యాక్లోనే పెట్టుకుంటానండి. ఇంకా ఓపెన్ చేసినవన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టుకుంటాను, రిమైనింగ్ ప్యాకెట్స్లో ఉన్నవి ఒక బాక్స్లో పెట్టుకుంటాను. సో ఇక్కడ వచ్చేసి లాక్స్ అండి, ఇంటికి వేసే తాళాలు అవన్నీ కూడా ఇక్కడ ఒక బాక్స్ పెట్టుకుని దీంట్లో అయితే పెట్టుకుంటాను. కిచెన్లో మెయిన్గా ఏవైతే యూజ్ చేస్తానో అవి మాత్రమే ఉంటాయండి, స్టీల్వి కానీ ఆర్ ప్లాస్టిక్ ఏదైనా సరే. సో ఎందుకంటే మనం రెంటెడ్ హౌసెస్లో చాలా లిమిటెడ్ స్పేస్ అనేది ఉంటుంది కదా, సో అందుకని సో అవన్నీ కూడా అవసరం లేవు అనుకున్నవన్నీ కూడా ప్యాక్ చేసి పైన పెట్టేస్తాను. పెట్టేసి ఎప్పుడైతే షిఫ్టింగ్కి వెళ్తామో అప్పుడు మాత్రం క్లీన్ చేయించుకుంటానండి, మెయిడ్ ఒక ఆమెను పిలిపించుకుని. సో గిన్నెలు అవి కడిగినవన్నీ కూడా ఇక్కడ ఒక బుట్టలా పెట్టేసుకుని ఇక్కడైతే గిన్నెలు పెట్టేసుకుంటానండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కౌంటర్ టాప్ కింద వచ్చేసి బియ్యం డబ్బా అండి. సో కొన్ని మాత్రం తీసుకుని పైన పెట్టుకుంటాను మళ్ళీ సపరేట్గా బియ్యం అనేది, ఎందుకంటే రోజు డైలీ వంగి తీసుకోవాలంటే ఇంకా బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది, అందుకని ఎక్కువైతే దీనిలో స్టోర్ పెట్టుకుంటాను. సో దీని పక్కనే ఇంకా గ్రైండరు, మిక్సీ పెట్టుకుంటాను. నెక్స్ట్ పొటాటోస్ ఏవైతే బయట పెట్టొచ్చు అనుకున్న వెజిటబుల్స్ ఉంటాయి కదా, పొటాటోస్ కానీ ఆర్ ఆనియన్స్, సో అవి మాత్రం ఇక్కడ పెట్టుకుంటానండి నేను.
ఇంకా ఏవైతే ప్లాస్టిక్వి తక్కువ యూజ్ చేస్తాను అనుకున్నవి, I mean చిన్న చిన్న బాక్సెస్ అవన్నీ కూడా మనకి అలమరలో ప్లేస్ అనేది ఆక్యుపై చేస్తాయి కదా. సో అందుకని ఒక పెద్ద బాక్స్ తీసేసుకుని వాటిలో చిన్న చిన్నవన్నీ కూడా వేసేసి అక్కడ పెట్టుకుంటాను. ఎప్పుడైతే బాక్సెస్ కావాలి అనుకున్నప్పుడు సో అవి ఓపెన్ చేసుకుంటే కనుక మనకి బాక్సెస్ అనేది అవైలబుల్లో ఉంటాయి కదా. సో ఇక్కడ వచ్చేసి ఈ టూ అలమరల్లో కూడా ఎక్కువ యూజ్ చేస్తాం కదా గిన్నెలు అవన్నీ కూడా. సో కుక్ చేసుకోవడానికి నాన్ స్టిక్స్ అవన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటానండి. మ్యాక్సిమం ఏంటంటే గిన్నెలు బార్లిచ్చే పెడతానండి, ఒక దాంట్లో ఒకటి ఉంటాయి. ఎందుకంటే బ్యాక్ వెనక్కి తిప్పి పెట్టుకుంటారు కొంతమంది. సో అలా పెడితే ఏంటంటే కాక్రోచెస్ ఇంకా ఉంటాయి అనే భయం అనమాట. సో అందుకని బోర్లిచ్చేసి పెడతాను నేను. సో ఇలా గిన్నెలు పెట్టేటప్పుడు మనకి ఇలాగా ప్లాస్టిక్ టైపు కవర్స్ వస్తాయండి బయట. సో ఒక పేపర్ అయితే వేసుకుని న్యూస్ పేపర్ దాని మీద ప్లాస్టిక్ కవర్ వేసుకుంటే కనుక మనము తడివి బార్లు ఇచ్చినా కూడా ఏంటంటే మనము న్యూస్ పేపర్ అలా డైరెక్ట్ పెట్టేస్తాం అనుకోండి అల్మర్లో. సో తడివి పెట్టినప్పుడు ఏంటంటే ఎంతో కొంత తడి ఉంటే ఆ పేపర్ అనేది కొంచెం చిరాగ్గా కనిపిస్తుంది కదా. సో అందుకని ఇక్కడైతే నేను ప్లాస్టిక్ వేసానని చెప్తున్నాను. వేసుకుని దాని మీద అయితే నేను గిన్నెలు అవన్నీ కూడా పెట్టుకుంటాను. సో ఇంకా మా చిన్న కిచెన్లో ఒక పక్కనైతే ఇంకా ఫ్రిడ్జ్ కూడా పెట్టేశామండి. సో ఫ్రిడ్జ్ వచ్చేసి మాది LG, double door కాదండి, సింగిల్ డోరే. సో మెరూన్ కలర్ అయితే తీసుకున్నాను, చాలా ఇష్టంగా ఈ కలర్ తీసుకున్నాను. సో ఇంకా పిల్లల క్యారేజెస్ అవన్నీ కూడా ఇక్కడ ఒక హ్యాంగర్ టైప్ అయితే కొట్టించానండి. సో కొట్టించేసి ఇక్కడ వీళ్ళ క్యారేజెస్ అయితే హ్యాంగ్ చేస్తాను ముగ్గురివి కూడా. సో ఇదేనండి మా కిచెన్ టూరు. ఎలా ఉంది ఏంటి అన్నది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో కిచెన్ చిన్నగా ఉన్నా సరే మనం కొంచెం అవసరం లేనివి అనుకున్నవి అవి ఫిల్టర్ చేసేసుకుంటే కనుక ఎవరి కిచెన్ అయినా నీట్గా ఉంటుందండి. అండ్ మన కిచెన్ నీట్గా ఉండాలంటే మెయిన్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలండి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటే కనుక ఎక్కువ వర్క్ అనేది డీప్ క్లీనింగ్ అనేది అవసరం ఉండదండి. చాలామంది ఎప్పుడన్నా ఒకసారి మంత్లీ వన్స్ క్లీన్ చేస్తుంటారు. నేనైతే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటానండి. సో మన కిచెన్ నీట్గా ఉంటే కనుక మనం అందరం కూడా హెల్తీగా ఉంటాము. Thank you so much for watching. Take care. Bye.